విజయదశమిని చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. మహిషాసురునికి దుర్గాదేవికి 9 రోజుల పాటు యుద్ధం జరుగుతుంది. 10వ రోజున దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. ఆ రోజును విజయదశమిగా జరుపుకుంటున్నాము. దుర్గాదేవికి విజయ అనే పేరు కూడా ఉంది. అయితే విజయవాడలో శరన్నవరాత్రులను చాలా ఘనంగా జరుపుతారు. అమ్మవారిని 9 రోజుల పాటు పూజిస్తారు. 9 రోజులు 9 అలంకరణలు చేసి 9 రకాల నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తారు. 3వ తారీఖు గురువారం బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ చేస్తారు. 4వ తారీఖు శుక్రవారం శ్రీ గాయత్రీదేవి అలంకరణ. 5వ తారీఖు శనివారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. 6వ తారీఖు ఆదివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ. 7వ తారీఖు సోమవారం శ్రీ మహాచండీశ్వరి దేవి అలంకరణ. 8వ తారీఖు మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. 9వ తారీఖు బుధవారం శ్రీ సరస్వతి దేవి అలంకరణ. 10వ తారీఖు గురువారం శ్రీ దుర్గాదేవి అలంకరణ. 11వ తారీఖు శుక్రవారం శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకరణ. 12వ తారీఖు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. చివరి రోజున శనివారం రోజు అమ్మవారు ఉదయం శ్రీ మహిషాసుర మర్దినిగా, సాయంత్రం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరిపిస్తారు. నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం శుభకరం. అన్ని రోజులు కాకున్నా 9 రోజుల్లో ఏ ఒక్క రోజైనా దుర్గమ్మ దర్శనం చేసుకుంటే ఎంతో మంచిది. తేదీలు, అలంకరణలు అన్ని వివరంగా తెలుసుకున్నాం కదా. అమ్మవారి దర్శనం కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోండి మరి. ఓం శ్రీమాత్రే నమః.